కేరళ ఫైల్స్ సినిమాలో ఎలాంటి దారుణాలు జరిగినాయో ఇవాళ హైదరాబాద్ ఫైల్స్ సినిమా తీసేంత స్థాయిలో ఇవాళ దారుణాలు చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి పాత బస్తీలో కొన్ని స్కూల్స్ ముఖ్యంగా హిందువుల యొక్క స్కూల్స్ హిందూ అమ్మాయిలు ఎక్కువగా చదివే స్కూల్స్ కాలేజ్ టార్గెట్ చేసుకొని ఒక డ్రగ్స్ మూట ముస్లిం యువకులకు సంబంధించి ఒక డ్రగ్స్ మూట పద్నాలుగు పదిహేను పదహారు సంవత్సరాల యొక్క మైనర్ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తున్న దారుణ సంఘటనలు ఇవాళ ఈ చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి ముస్లిం అమ్మాయిలు ఎక్కువగా చదివే స్కూల్స్ టార్గెట్ కాదు వాళ్ళంతా ప్రశాంతంగా చదువుకుంటున్నారు వాళ్ళు చదువుకోవాలి మాకు ఇబ్బంది చదివిద్దు కానీ ఎక్కడైతే హిందువుల యొక్క స్కూల్స్ ఉన్నాయో హిందూ అమ్మాయిలు ఎక్కువగా ఉన్నటువంటి స్కూల్స్ కాలేజ్ ఉన్నాయో వాటిని టార్గెట్ చేస్తున్నారు ఫస్ట్ ఒక అమ్మాయిని ట్రాప్ చేశారు దావేసి అమ్మాయిని ఒక ఫంక్షన్ పేరు మీద పిలిపించి ఒక ముస్లిం అమ్మాయి బర్త్డే పిలిపించి తక్కువ డోస్ తోటి డ్రగ్స్ తో కూడ చాక్లెట్ ఇచ్చారు అమ్మాయికి ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అమ్మాయికి ఆ డ్రగ్స్ డోస్ పెంచి అలవాటు చేసి ఆ అమ్మాయిని దాదాపు ఆరు రోజు పాటు ఎక్కడు అమ్మాయిని సిక్స్ డేస్ ఎక్క అమ్మాయికి డ్రగ్స్ అలవాటు చేసి అదే అమ్మాయిని లోబసుకొని డ్రగ్స్ ఇచ్చి నగ్నంగా వీడియోలు తీయడము శారీరక దోపిడి చేయడము మీరు బయటికి పోయి ఏమన్నా చెప్తే ఈ వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాం మీ అమ్మా నలను చంపేస్తాం సిక్స్ డేస్ తర్వాత ఆ అమ్మాయిని మళ్ళా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర వదిలిపెట్టారు కాలనీ వాసులు అందరూ కూడా ఏం జరిగింది ఏందని వాళ్ళ పేరెంట్స్ ప్రశ్నిస్తే ఆ అమ్మాయి చెప్పిన విషయం ఏంటంటే ఆ అమ్మాయి దాదాపు తొమ్మిది మంది అమ్మాయిల పేరు చెప్పింది ఇది నా ఒక్కదానికి సంబంధించిన ఇష్యూ కాదు నేను చూసినప్పుడే నాకు తెలిసే దాదాపు తొమ్మిది మంది అమ్మాయిలు చెప్పి తొమ్మిది మంది అమ్మాయిల పేర్లు చెప్పింది ఇట్లా వందల మంది అమ్మాయిలు ఇవాళ అమ్మాయిలను ఈ రాకెట్ తీసుకుపోయి అన్ని రకాలుగా వాడుకొని ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ఆలోచించాల్సిన అవసరం ది సపోర్ట్ ఎవరు పోలీస్ ఏ ఎఫ్ఐఆర్ లో కూడా వాళ్ళ పేర్లు అలీ ఆదిల్ అలియాస్ అజీజ్ అని చెప్పి ఇక్కడ ఏ ఎఫ్ఐఆర్ లేదు భాజపా అమ్మాయిలు పేర్లు చెప్తున్నారు కానీ ఎఫ్ఐఆర్ లో ఏ ఒక్క వ్యక్తి పేరు లేదు ఇన్ని సంఘటనలు జరిగితే ఎఫ్ఐఆర్ చేస్తున్నారు ఎఫ్ఐఆర్ క్లోజ్ చేస్తున్నారు ఎఫ్ఐఆర్ చేస్తున్నారు క్లోజ్ చేస్తున్నారు ఒక్క మీద యాక్షన్ లేదు ఒక్కని అరెస్ట్ చేయలే ఒక పోలీస్ అధికారి అంటాడు ఇది కామన్ నీ ఇంట్లో నీ చెల్లకో అయితే కామన్ అనుకుంటావు కానీ పరాయి అమ్మాయిలు మాత్రం పోవాలి ఇది మీ ప్రవర్తి కాదు మీ పాలసీ ఇది దీనికి కారణం ఎవరు వీళ్ళు పోయిన వెంటనే ఒక్కడిని పట్టుకొస్తారు పట్టుకరాగానే ఎంఐఎం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు ఎంఏ పార్టీ కార్పొరేటర్ ఎవరో వస్తాడు వాళ్ళు తీసుకొని వీళ్ళ మంది తెచ్చుకోబోతాడు వాళ్ళ ఇటువంటి అకృత్యాలు జరుగుతున్నాయి ఇది ఒక్కటి కాదనేది ఒక్కటి ఒక్కరు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కాదు ఇది వందల మంది అమ్మాయిలు వాళ్ళ డ్రగ్స్ అటెక్ట్ అయ్యి వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసుకుంటారు వాళ్ళ వీడియోస్ అన్ని కూడా ఈ ఫాతనా కొడుకుల దగ్గర ఉన్నాయి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తాను నేను మీరు ఒక మంచి టాస్క్ ఫోర్స్ లాంటి ఒక టీం ను వేయండి ఓవైసీ యొక్క ప్రభావితం లేకుండా ఎంఏ పార్టీ నాయకుల యొక్క పైరవులు లేకుండా రికమెండేషన్స్ లేకుండా పాత బస్సులో పోలీస్ అధికారులు మొత్తమే షిఫ్టింగ్ జరగాలి బదిలీలు చేయండి జరగ ప్రాతిపాదన ఇది ఎవరి ఒత్తిడికి రాష్ట్ర ప్రభుత్వం లోన్ కాదు రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన హోం మంత్రి ఈ రాకెట్ ఎవరు నమ్ముతున్నాడు ఎంత మంది దీనిలో సభ్యులు దీనికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు వెనుక ఎవరున్నారు దీనికి సపోర్ట్ చేసి ఇన్ని రోజులు పట్టించుకోకుండా ఆ ఫాల్త్ గాలకు సపోర్ట్ చేసిన పోలీస్ అధికారులు ఎవరు వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని వెంటనే సస్పెండ్ చేసి అరెస్ట్ చేస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం దొరకదు ఈ మాకెందుకులే ఆ మైనర్ అమ్మాయిల లైఫ్ మాకు అవసరం లేదు వాళ్ళు ఏమనవని ఏమనయని ఈ గుండాలు ఏం చేసినా మాకు అవసరం లేదు మాకు ఓట్లు కావాలి అధికారం కావాలి పైసలు కావాలి ఎంఏ పార్టీ సపోర్ట్ కావాలని మీరు అనుకుంటే భారతీయ జనతా పార్టీ రక్షక దళాలను ఏర్పాటు చేస్తాం మేము ఈ రక్షక దళాలు నిరంతరం మా హిందూ అమ్మాయిలను కాపాడుకోవడం కోసం పక్కా ఏర్పాటు చేస్తాం మేము కవాతు నిర్వహిస్తాం పక్కా హండ్రెడ్ పర్సెంట్ పాత బస్సులో కవాతు నిర్వహిస్తాం దాని ద్వారా అక్కడ ఉన్న హిందూ సమాజంలో ఒక భరోసా కల్పించడానికి ఈ కుట్రలు కుతంత్రాలు చేసే నా కొడుకులకు ఒక హెచ్చరిక జారీ చేయడానికి అరే మీకు పోలీస్ మీ వైపున్నా ఈ ప్రభుత్వం మీ వైపున ఎంఏ పార్టీ మీ వైపునా మేము మిమ్మల్ని అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి హిందూ సమాజాన్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక హెచ్చరిక చేయడానికి పక్కా పాత హిందూ యువకులు అందరూ కూడా కవాతు పక్క నిర్వహిస్తాం ఇది జరిగి తీరుతుంది ఆ అవకాశం మాకు ఇయత్ అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాను వందల మంది అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇంటర్వ్యూస్ అవుతాయి నాతోని పాత బస్తీని కాపాడడం కాదు అని రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టమైన చేయమని చెప్పండి బెంగాలీ హిందూ అమ్మానం కాపాడ కోసం బెంగాలీ హిందూ కుటుంబాలను కాపాడడం కోసం ఇలా అమిత్ షా గారితో మాట్లాడతాం కేంద్ర ప్రభుత్వం అంత నిర్ణయం తీసుకుంటుంది పాత బస్సులో కేంద్ర బదలను పక్కా రప్పిస్తాం మేము